ఈడేంద్ర బాబు ఇంత పెద్ద బొచ్చులో అన్నం పెట్టుకుని తినేసేస్తున్నాడు. మళ్ళీ స్టైల్ గా ఉల్లిపాయలు గాల్లో కలుపుతూ కేజీ బకెట్ పెరుగు మొత్తం తినేస్తాడా ఏంది? అలాగే పెరిగేసి మొత్తం కలిపి పిసికి తినేస్తాడా ఏంటి?
లేదు లేదు, మీరందరు కంగారు పడొద్దు, ఇదంతా నేను తిన్ను. ఇది అమ్మవారి ప్రసాదంగా తయారు చేస్తున్నాను, దద్దోజనం. మీరు మంచి మనసు చేసుకొని లైక్ చేయండి.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని కోరుకుంటున్నాం మేమైతే.
అసలు విషయం ఏంటంటే మేమైతే అమ్మవారి దగ్గర పూజకైతే బయలుదేరబోతున్నాం. ముందుగా మీ అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. దసరా సందర్భంగా మేమైతే కనకదుర్గమ్మ బొమ్మ దగ్గర పీటల మీద కూర్చుందామని ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. మొదటగా వచ్చి పెరుగన్నం, దద్దోజనం అంటారు. దద్దోజనంలో అన్నం అయితే వండుకొని పచ్చిమిరకాయలు కొద్దిగా, తర్వాత దానిమ్మ పప్పులు కూడా వేసుకుందాం అండి. కలర్ఫుల్ గా టేస్ట్ గా భలేగా ఉంటాయి. కేజీ బకెట్ అయితే పెరుగు ముందుగానే కలిపేసాను. కలిపేసినాక ఇవన్నీ పైన అయితే వేసుకున్నాను. పై పైనే చల్లుకున్నాం కదా, మళ్ళీ అందరికి రాకపోతే బాధపడతారు దానిమ్మ విత్తనాలు, అందుకని అయితే మొత్తం కలుపుకుందాం. ఇలా కలిపేసుకున్నాక బేసిన్లో ఉంచుకోకుండా ఒక టిఫిన్లో అయితే తీసి పక్కన పెట్టుకుందాం, ఏమి పడకూడదు కదా. అలాగే మీరు ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. మీకు నచ్చితే లైక్ చేయండి వీడియో. తర్వాత ఐటమ్ వచ్చేసరికి గుగ్గిళ్ళు. పచ్చెనగల్ని బాగా నానబెట్టి ఉడకబెట్టుకున్నాం. దానిలో తిరగమాత కలుపుకోవాలి. తిరగమాతలో పెద్ద ఉల్లిపాయలు పచ్చి పచ్చిగానే ఉండాలి, బాగా యాగకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. అలా కలుపుకున్నాక మనం అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి, మర్చిపోవద్దు, నేను ఇప్పుడు చెప్పడం మర్చిపోయాను. ఆ కలిపిన మిశ్రమాన్ని ఒక టిఫిన్కి తీసి పెట్టుకోవాలి నీట్గా. అబ్బా సాయిరామ్, మనం ఇవన్నీ కలిపేటప్పటికి మన కూర్చొని కూర్చొని నడువులు నొప్పుట్ని. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. ఇలాగే మీకు కూడా ప్రసాదాలు కలపటం ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి చూద్దాం. ఇప్పుడైతే పులిహోర కలుపుదాము. పులిహోర కలపటం అందరికీ తెలుసు, దాంట్లో మనం చెప్పేది ఏం లేదు. ఇంతకుముందు చేసినవి కూడా మాకు తెలుసు, మేము చేసుకోగలం అంటారేమో. లేదండి, ఇప్పుడు వరకు వీడియోలో మాట్లాడకపోతే మీరు ఈ వీడియో చూడరు కదా, అందుకని చెప్పాల్సి వచ్చింది. ఈ పులిహోరలో కూడా చింతపండు బాగా పిసికి పోసేసి ఒక టిఫిన్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఉప్పు పులుపులు చాలియో తెలియదు, ఎందుకనంటే దేవుడి ప్రసాదం కాబట్టి మనం ఎంగిల్ చేయకూడదు, అందుకని అయితే అట్లా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అమ్మవారికి 108 నిమ్మకాయలతో దండగుచ్చేసాం. ఇక నాలుగో ప్రసాదానికి వస్తే హల్వా చేసాము. ఆ చేసిన ప్రసాదాన్ని ఒక టిఫిన్లో తీసి పక్కన పెట్టేసాం. ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, మన కోసం అయితే వెయిటింగ్. అదిగో చూడండి, అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు. ఇదేంద్ర నాయన ఎంతమంది కూర్చున్నారు అనుకోవద్దు, మేమంతా అన్నదమ్ములమే, నలుగురు అన్నదమ్ములం కదా, ఆ మాత్రం ఉండిద్దిలేండి. మేము తెచ్చిన ప్రసాదాలన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసి మేమైతే పూజ మీద కూర్చున్నాము. కానీ నేను కూర్చున్న పైనే లైట్ ఉందండి. ఆ లైట్ వలన పురుగులు మొత్తం నా మీద పడి బన్నీలోకి అన్ని దూరేస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడికే. ఈ గ్యాప్ లో పసుపు కుంకుమ ఇచ్చేసారు పంతులు గారు. అవన్నీ ఒక ప్లేట్ లో పోసేసుకొని పూజకి రెడీ అవ్వమన్నారు. పంతులు గారు అయితే ఇక మంత్రాలు స్టార్ట్ చేశారు.
అయం ముహూర్తః సమోత్తు అస్మిన్ ముహూర్తకాలే.
అలా పంతులు గారు అయితే గంట సేపు మంత్రాలు చదివారు. ఆ మంత్రాలకి నాకు నడువు నొప్పి వచ్చేసింది. కూర్చొని కూర్చొని
నమః. ఓం ఐం హ్రీం శ్రీం పుత్రస్య నమః. ఓం ఐం.
నడువు నొప్పి పుడుతుంది తొందరగా కానీ అంటే ముగిచ్చేశారు. పూజ అయిన వెంటనే భజన అయితే స్టార్ట్ చేశారు మనోళ్ళు.
గోడలో సేవలో తెలియని నేను నీ పోషక ఏ లీల సేవాలి. నమో శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ శంకర శివ శంకర శివ.
భజన అయిపోవడంతోనే ప్రసాదం అయితే స్టార్ట్ చేసాం పెట్టడానికి. అప్పటికే ఆకలి అయిపోతుంది.
తల్లి శ్రీ భజనా కార్యక్రమం అయిపోయినది.
మనం తెచ్చిన ప్రసాదాలన్నీ అమ్మవారికి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసేసాము. ఆ అమ్మవారికి తీసిన ప్రసాదాలు ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నాం, ఎందుకంటే మేమే తర్వాత తినాలి కదా, లాస్ట్లో ఏముండదని. ప్రసాదాలు అయితే చాలా బాగా కుదిరినాయి, ఎందుకంటే మనమే కదా చేసింది, నా చేతితో చేశాను కాబట్టి చాలా బాగుండిద్ది. అందరూ కొద్దిగా ప్రసాదం లాస్ట్ దాకా మిగలకుండా మొత్తం తినేశారు. ప్లేట్లు కూడా నాకు మరి తిన్నారంటే మీరు నమ్మరు. ఐదో ప్రసాదంగా తెచ్చిన బత్తాకాయలు అయితే అందరికీ పంచుకుంటూ వెళ్ళాను. లాస్ట్ లో అడుగు బడుగు మిగిలంగా అమ్మవారికి ముందుగా తీసి పెట్టుకున్నాగా అదంతా మేమైతే కుర్రోళ్ళని తినేసాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.